ఓం నమః శివాయ అండి. అందరూ కూడా బాగున్నారా? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నానండి. ఈరోజు మనం వచ్చేసి కన్యరాశి గురించి మనం తెలుసుకుంటున్నామండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కన్యరాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. కన్యరాశి ఉత్తర రెండు మూడు నాలుగు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. కన్యరాశి వారు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. ఉన్నత చదువులకు అనుకూలం. వ్యాపారంలో లాభాలు ఆర్జిస్తారు. అలానే ఆర్థిక పరిస్థితి కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తిలో ఉన్నత పదవులు అందుకుంటారు. నూతన భాగస్వామ్యులు లభిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెంపొందుతాయి. ప్రత్యర్థులు కూడా సఖ్యతతో వ్యవహరిస్తారు. జన సంబంధాలు విస్తరిస్తాయి. ఇంట్లో వివాహవాది శుభకార్యాలు జరుగుతాయి. దాంపత్య జీవితం ఆనందమయంగా సాగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. షేర్ మార్కెట్ లావాదేవీలు నిర్వహించేవారు దూకుడు తగ్గించాలి. గురువు తొమ్మిది పది స్థానాల్లో సంచారం చేయడం వల్ల ఉన్నత విద్య, విదేశీ వ్యవహారాలకు అనుకూలం. వృత్తి వ్యాపారాల్లో శుభ పరిణామాలు సంభవం. ప్రమోషన్లు సాధిస్తారు. వ్యాపార విస్తరణకు అనుకూలం. న్యాయ, ఆధ్యాత్మిక బోధన, ప్లానింగ్, శిక్షణ రంగాల వారు లక్ష్యాలు సాధిస్తారు. రాజకీయ రంగంలో వారికి ఉన్నత పదవులు లభిస్తాయి. పెద్దల సహకారంతో అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. నవంబర్ పన్నెండు నుంచి మార్చి పది వరకు వక్రించినందున మీ పురోగతి చూసి అసూయ పడేవారు పెరుగుతారు. పెట్టుబడుల్లో జాగ్రత్త వహించాలి. ఈ ఏడాది ఆరు ఏడు స్థానాల్లో శని సంచారం ఫలితంగా న్యాయరంగంలోని వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వివాహం విషయంలో పెద్దల సలహాలకు అనుగుణంగా నడుచుకోవడం మంచిది. వ్యాపార విస్తరణ యత్నాలు నెమ్మదిగా ఫలిస్తాయి. సంకల్ప సాధనలో ఆలస్యమైన చివరకు ఫలితం సాధిస్తారు. భాగస్వామ్యం ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాలి. అనుకోని బాధ్యతలు భుజానికి ఎత్తుకోవలసి రావచ్చు. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు వహించాలి.
షేర్స్లో జాగ్రత్తలు అవసరం. విలాసాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. జూలై పద్నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిది తేదీల మధ్య వేడుకలు, శుభకార్యాలకు అవకాశం ఉంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. స్పెక్యులేషన్స్ లభిస్తాయి. స్పెక్యులేషన్స్ అంటే ఆలోచనలు అండి. జన సంబంధాలు విస్తరిస్తాయి. కుటుంబ సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ ఏడాది ఏడు ఒకటి స్థానాల్లో రాహుకేతువుల సంచారం కారణంగా ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలి. వివాహయత్నాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ప్రేమ సంబంధాలు బెడిసికొట్టే అవకాశం ఉంది. ఏ విషయం మీద దృష్టి కేంద్రీకరించకపోవడం వల్ల నష్టపోయే ఈ సమయంలో విదేశీ గమన ప్రయత్నాలకు ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వ్యాపారంలో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. ఉన్నత చదువుల కోసం ఖర్చులు అధికం. కొత్త ఆలోచనలు అమలు చేసే సమయంలో ఆచితూచి అమలు చేయాలి. ఈ సంవత్సరం శని ఎనిమిది తొమ్మిది స్థానాల్లో సంచరిస్తున్న ఫలితంగా కార్లు, ఇనుము, మరమ్మతుల రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. శుభకార్యాలకు మొదట ఆటంకాలు ఎదురయ్యి చివరకు ఇబ్బంది లేకుండా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్నేహ బంధాలు పెరుగుతాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో నేర్పుతో విజయం సాధిస్తారు. జూలై పద్నాలుగు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు శని వక్ర గమనంలో ఉన్నందున శుభకార్యాలకు విఘ్నాలు ఏర్పడతాయి. వివాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అనవసర ఖర్చుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. చికాకులు పెరుగుతాయి. ఈ ఏడాది తొమ్మిది మూడు స్థానాల్లో రాహుకేతువుల సంచారం కారణంగా వాహనాలు నడిపే సమయంలో జాగ్రత్త వహించాలి. కుటుంబ వ్యవహారాలు అశాంతిని కలుగజేస్తాయి. అనవసర ఖర్చులు పెరుగుతాయి. తోబుట్టువులు, బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది. విదేశీ ప్రయత్నాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో చికాకులు అధికం. బదిలీలు, మార్పులు అసౌకర్యం కలిగిస్తాయి. శ్రీరామచంద్రమూర్తి ఆరాధన వలన శుభం కలుగుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఓం నమః శివాయ. Thank you అండి.